కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మిత్రమండలి 87 ఆధ్వర్యంలో భారత తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే వర్ధంతి వేడుకలు ఆదివారం ఉదయం 10 గంటలకు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణ కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. మిత్రమండలి 87 భారత తొలి మహిళా ఉపాధ్యాయురాలు, బాలికా విద్యా అభివృద్ధికి కృషి చేసిన సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే 127వ జయంతి సందర్భంగా హుస్నాబాద్ మున్సిపల్ వైస్ చైర్పర్సన్ ఐలేని అనితారెడ్డి, మిత్రమండలి 87 అధ్యక్షులు బూట్ల రాజమల్లయ్య, ప్రధాన కార్యదర్శి దొడ్డి శ్రీనివాసులు సావిత్రిబాయి పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే మార్చి 10, 1897 సంవత్సరంలో పరమపదించారని గుర్తు చేశారు. సావిత్రిబాయి పూలే ఆమె భర్త జ్యోతిరావు పూలే ప్రోత్సాహంతో దేశంలో తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా బాలిక విద్య అభివృద్ధికై అనేక పాఠశాలలు నెలకొల్పిన గొప్ప సంఘ సంస్కర్త అని సావిత్రిబాయి పూలే సేవలను కొనియాడారు.
కొంచెం దగ్గర.
ఈరోజు సావిత్రిబాయి పూలే వర్ధంతి సందర్భంగా ఆమెకు ఘనంగా నివాళులర్పిస్తూ మిత్రమండలి పక్షాన వజ్రోత్సవాలలో సావిత్రిబాయి పూలే విగ్రహావిష్కరణ చేయడంతో పాటు ఎప్పటికప్పుడుగా చదువుల కార్యక్రమాల్లో సావిత్రిబాయి పూలే ఎలాగైతే తన యొక్క సేవలను అందించిందో గుర్తు చేసుకుంటూ ఎప్పుడప్పుడు పాఠశాలలకు మిత్రమండలి పక్షాన సావిత్రిబాయి చేసినటువంటి సేవలను కొనసాగించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా పాఠశాల పక్షాన వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మిత్రమండలి ఇదే స్ఫూర్తితో ముందు ముందు కూడా పాఠశాలకు వారి సహకారం అందించాలని చెప్పేసి ఇక్కడికి ఈరోజు వర్ధంతి సందర్భంగా విచ్చేసినటువంటి మిత్రమండలి అందరికీ కూడా పాఠశాల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మార్చి 10, 1897 ఈ రోజున మన భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు, బాలికా విద్య కోసము ఎనలేని కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి, సంఘ సంస్కర్త అయినటువంటి సావిత్రిబాయి పూలే వర్ధంతి కార్యక్రమాన్ని మా మిత్రమండలి 87 ఆధ్వర్యంలో మేము చదువుకున్న పాఠశాలలో, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలురు హుస్నాబాద్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనుమతి ఇచ్చినటువంటి గౌరవ ప్రధాన ఉపాధ్యాయులు వాసుదేవరెడ్డి గారికి, గౌరవ ఉపాధ్యాయ బృందానికి, ఎస్ఎంసికి అందరికి కూడా నేను పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, మరి కార్యక్రమంలో పాఠశాల పక్షాన హాజరైనటువంటి గౌరవనీయులు మన రమణారెడ్డి గారికి నేను ప్రత్యేక వెంకటరమణారెడ్డి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈ హాజరైన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఇలాంటి మహనీయుల ఆశయాలను మనందరము కొనసాగిస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకొని మనవంతు ఇతోధికంగా ఈ సమాజానికి ఉపయోగపడే విధంగా మన కార్యక్రమాలు చేపట్టాలని తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి హాజరైన మా మిత్రులందరికీ కూడా మరి మా గౌరవ కౌన్సిలరు, అదేవిధంగా మా సోదరిమణి హుస్నాబాదు మున్సిపల్ వైస్ చైర్పర్సన్ ఐలేని అనితారెడ్డి గారికి, మిగతా అందరు కూడా మా ఆర్టీసీ యూనియన్ లీడరు ఆర్టీసీ మా మహేందర్ గారికి కూడా, మా చిత్తారి శ్రీనివాస్ పటేల్కి అందరికీ పేరు పేరున మోహన్కు, శ్రీనివాస్ గారికి, పెరుమాన్ల గుండోజు రాజేంద్ర ప్రసాద్ గారికి, దొడ్డి శ్రీనివాస్ గారికి, మీ పేరే నర్సయ్య గారికి అందరు కూడా నేను నమస్కారాలు సెలవు తీసుకున్నాను.
ఈరోజు సావిత్రిబాయి పూలే వర్ధంతి సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హుస్నాబాద్లో మేము గతంలో వజ్రోత్సవాల సందర్భంగా ఇట్టి సావిత్రిబాయి పూలేను మా మిత్రులందరం కలిసి మేము ఇక్కడ ప్రతిష్ఠించాము. అదే సందర్భంగా ఈరోజు మార్చ్ 10 తారీఖున ఆమె వర్ధంతి సందర్భంగా ఆమెకు మా మిత్రమండలి పక్షాన ఘనంగా నివాళులు అర్పించి ఆమె యొక్క ఆశయాలను అందరం కొనసాగించాలని చెప్పి కోరుచు మిత్రమండలి 87 బృందం అందరం ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. మన ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో ZPHS high స్కూల్లో మరి మిత్రమండలి 87లో వజ్రోత్సవాలలో భాగంగా మనం మా మిత్రమండలి బ్యాచ్ తరపున సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని ఇక్కడ నెలకొల్పడం జరిగింది. మరి ఈరోజు చదువుల తల్లి, మహిళా తొలి గురువు, బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం, చదువుల కోసం ఎంతో కృషి చేసిన ఆ మహానుభావురాలి వర్ధంతి సందర్భంగా మా మిత్రులందరము కలిసి ఆమెకు ఘనంగా నివాళులర్పించాము. మరి ఆమె ఆశయాలను కొనసాగిద్దామని ఈ సందర్భంగా చెప్పుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా మిత్రులందరికీ ధన్యవాదాలు.
తొలి మహిళా గురువు, సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే గారి యొక్క వర్ధంతి సందర్భంగా పాఠశాల వజ్రోత్సవాల సందర్భంగా మా మిత్రమండలి పక్షాన సావిత్రిబాయి పూలే గారి విగ్రహాన్ని మా విద్యాలయంలో నెలకొల్పడం జరిగింది. వారి యొక్క విగ్రహానికి మిత్రమండలి 87 పక్షాన ఈరోజు వారి యొక్క వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించి వారి సేవలను గుర్తు చేసుకోవడం జరిగింది.
కట్ చేసి మళ్ళీ.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.